జై జై సద్గురు మహారాజ్కి. నేను జై సద్గురు మహారాజ్కి. అందరికి ఆకలిస్తున్నట్టున్నాయి. మరి 25 సంవత్సరాలుగా ఇక్కడ ఆశ్రమాన్ని నిర్మించి మరి ఆ మహాయోగులు మరి అమ్మగారికి జై కొట్టకపోతే ఎట్లాగా? జై సద్గురు మహారాజ్కి, సదానంద పసుపులేటి సీతమ్మ సద్గురు మహారాజ్కి. గురువే సర్వలోకానాం భేషజే భవరోగిణాం నిధియే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తి పరబ్రహ్మణే నమః. మా గురుదేవులు సమరసానంద నరసింహనారాయణ గారు, మాది విజయవాడ. కానీ అడ్రస్లు చెప్పుకోకూడదు, ఏమీ లేనటువంటి వారు మా గురుగారు చేశారు కాబట్టి పలానని చెప్పుకోకుండా ఎట్లా ఉంటుందని చెప్పి సభలో ఆశీనులైనటువంటి అధ్యక్షులకి, సర్వాధ్యక్షులకి నా ద్వాదశ నమస్కారములు. ఇప్పుడు కృష్ణమూర్తి నాయన గారు ఇక్కడ అందరూ కూడా పరిపూర్ణస్తులు ఉన్నారు, ఎరుకలో ఉన్నటువంటి వారు ఉన్నారు, దైవం తెలియనటువంటి వారు ఉన్నారు అని చెబుతూ ఆయన ప్రతి పౌర్ణానికి కూడా పూజలు పెట్టి అన్ని రకాలుగా అన్ని పండగల యొక్క ప్రాశస్త్యము మేము యూట్యూబ్లో చూస్తుంటాం. మరి విశిష్టత, భగవంతుని ఎలా చేరాలి, ఈ జీవుడి యొక్క ప్రాముఖ్యత ఏంటి, మానవ జన్మ దేనికి వచ్చింది, అత్యంత ఉన్నతమైనటువంటి ఆ భగవంతుడు ఎక్కడున్నాడు అని ఎతికే మానవుడు 84 లక్షల జీవోపాధుల్లో ఆఖరి జన్మ మానవ జన్మ అన్నారు. ఈ జన్మ పోతే మళ్ళీ దొరకదన్నారు. మరి ఈ జన్మలో మనకు ఎక్కడ అవకాశం దొరుకుతుంది భగవంతుని తెలుసుకోవడానికి? మరి ప్రాథమిక దశ నుంచి కూడా బాల్యము, యవ్వనము, కౌమారము, వృద్ధాప్యము అనుకుంటూ ఈ సంసార బాధలే ఉన్నాయి. కానీ దీన్ని విడిచి ఎవరు కూడా ఆ స్వరూపాన్ని, భగవత్ స్వరూపాన్ని తెలుసుకోవడానికి ముందుకు రావట్లేదు. అదే అంటారు ఇక్కడ, ఆగామి కథ ఎట్ల నిన్న బాగువరిందు చెవుల పండువగాగన్ ఆగమ నిగమ పునిస సాగరమది తార్దితమవల సాంగోపాంగముగాన్ దయతో వినుడి సాంగోపాంగముగాన్ ప్రాగర్ధ చరామార్ధ యోగములకు యోగముగావించి నీ గుర్తెరిగినదంతా సాంగోపాంగముగాన్ దయతో వినుడి సాంగోపాంగముగాన్. మనకి భాగవత కృష్ణ ప్రభులు 292 కందార్థాల్లో ప్రతి కందార్థానికి ఎరుక పరిపూర్ణం, ఎరుక పరిపూర్ణము విడదీసి విడదీసి అధములు మధ్యములు ఉత్తములు ఉంటారని ఎవరికి అర్థమయ్యే రీతిలో అందరికీ కూడా అర్థమయ్యే రీతిలో చెప్పుకొస్తూ ఆ రీతిలోనే మన కృష్ణమూర్తి నాయన గారు కూడాను సామాన్యులకి అర్థమవునటువంటి వారికి భగవంతుడు ఎట్లా ఉంటాడనేది తెలియజేసి ఈ 25 సంవత్సరాల నుంచి కూడా ఈ హైదరాబాద్ నగరంలో ఈ అచల ఆశ్రమం ఉన్నదని అంటే అచలం అంటే ఏంటి, అని అందరికీ తెలియదని అంటున్నారు. కానీ అచలము చలనము రెండు కూడా, అచలము నీవై ఉన్నావు, చలనము నీవై ఉన్నావు. ఈ అచలముగా ఏదైతే ఉన్నది పరమాత్మ స్వరూపము సదాసుషుప్త అవస్థలో నీవు ఉన్నావు, మూలం లేకుండానే ఉన్నావు. తర్వాత మళ్ళీ మెలకు వచ్చినప్పుడు మళ్ళీ ఈ మూడు శరీరాలను ధరించుకొని ఈ జగత్తుని వేలుతూ దేవుడు ఎక్కడున్నాడు, భగవంతుడు ఎక్కడున్నాడని తానే ఎదుగుతుంటుంది. ఈ భాగవత కృష్ణ ప్రభు గారు ఏం చెప్పారు? ఆగమ నిగమ ఉపనిషత్ సాగరం అభిదార్థం. ఆగమములు అనగా ఈ భగవంతుడు తెలుసుకోవడం అందరికీ కష్టం కాబట్టి ఈ ఆగమములు శాస్త్రం ప్రకారం ఏం చేశారంటే, ఒక గుడి నిర్మాణం కానీ, ఒక గ్రామంలో బొడ్డురాయి కానీ, ఒక గ్రామ దేవత కానీ ఇవన్నీ నెలకొల్పి వీటిని పూజిస్తే నీకు సుఖ సంతోషాలు వస్తాయని చెప్పి అక్కడికి ప్రాథమిక దశగా చెప్పారు. అదే పాటిస్తూ ఇప్పటి వరకు కూడా పెద్దలైనటువంటి వారు కూడా అదే తత్వాన్ని పాటిస్తున్నారు. కానీ జ్ఞానకాండకు రాలా. మన భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పాడు, ఉపాసనాకాండ, జ్ఞానకాండ, కర్మకాండ. శరీరంతో చేసేటువంటివి కర్మకాండలు. మనం శరీరంతో ఏదైతే చేస్తున్నామో వ్రతాలు, యజ్ఞాలు, యాగాదులు, పూజలు ఇవన్నీ కూడా కర్మకాండ శరీరంతో చేసే సంబంధించినవి. ఉపాసన అనగా ఆ ఏదో ఒక దైవాన్ని ఉపాసించడం. కొంతమంది ఉంటారు, నాకు ఆ భగవంతుని కొలుచుకుంటే నాకు అన్నీ కలిసి వచ్చాయని. అంటే వాళ్ళు ఉన్న ఆత్మస్వరూపమే మొత్తం ఉన్నది కాబట్టి ఆ ఆత్మ దానికి అటాచ్ అవుతుంది. కానీ జ్ఞానకాండలో ఏం చెప్పారు? జ్ఞానంతో తెలుసుకోమన్నారు. జ్ఞానాదేవతు కైవల్యం. ఆ దేవత సిద్ధించాలంటే ఆ జ్ఞానకాండను ఉపాసించనన్నారు. మరి ఈ మూడు రకాలు చెప్పినా సరే భగవద్గీత మన హిందూ సాంప్రదాయ ప్రకారం ఎవరో కూడా దాన్ని తెలుసుకోవట్లే. ఇలాగ మొదటి ప్రాథమిక దశలో పెట్టినటువంటి ఆగమముల కోసం వెళ్తున్నారు. కానీ నిగమములు అంటే ఏంటి? నిగమములు అనగా వేదాలు. అదే ప్రజ్ఞాన బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, అయమాత్మ బ్రహ్మ, తత్వమసి బ్రహ్మ. ఈ ప్రజ్ఞాన బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి ఏ స్థాయిలో ఉన్నాయి? తత్వమసి బ్రహ్మ, అయమాత్మ బ్రహ్మ అని ఏ స్థాయిలో ఉన్నాయి? ఇది ప్రాథమికంగా ప్రతి మనిషికి తెలిసేవి కాదు. గురుముఖత గురువు దగ్గరికి వస్తేనే కానీ ఆ ప్రజ్ఞాన బ్రహ్మే జీవుడిలో ఉంది, అదే నేనని జీవోహంగా ఉన్నది. ఈ జీవోహానికి మూలం ఏంటయ్యానంటే ఈశ్వర స్వరూపం కాబట్టి, ఈశ్వర అహం కాబట్టి ఈ తత్వత్వం పిండ బ్రహ్మాండాలు రెండు నేను ఎట్లాగయ్యాను, ఈ పిండాండంలో జీవుడే, బ్రహ్మాండంలో దేవుడు ఉన్నాడు కాబట్టి నేను ఆ దేవుని పూజించాలి, అప్పుడే మోక్షం వస్తుందని చెప్పి ఈ సిద్ధాంతాలు చేసే ఏది నిగమములు వేదాలు రచించి పెట్టాయి. అక్కడ తత్వత్వము కలిపితే నీవేనైనా బ్రహ్మస్వరూపం అని చెప్పి ఆ బ్రహ్మం అంటే పిండ బ్రహ్మాండాదులు పంచభూతాలు సర్వము కూడా బ్రహ్మాండంలోని పంచభూతాలు ఈ జీవుడిలోని పంచభూతాలు రెండు కూడా తీసిస్తే ఇందులో ఉన్న ప్రత్యేగాత్మ అందులో ఉన్న పరమాత్మ రెండు కూడా ఒకటే అని చెప్పి అదే అయమాత్మ బ్రహ్మ అని చెప్పి అక్కడికి మహావాక్యాల దగ్గరికి తీసుకొస్తారు. తీసుకొస్తే సరిపోతుందా?
అది తెలుసుకుంటే మోక్షం అని మన శివరామదీక్షితులు వారు అది మోక్షం కాదు, అది జనన మరణానికి మళ్ళీ హేతువై ఉన్నదని చెప్పి దానిని నిరసన చేసి అవతల ఉన్నటువంటి పరిపూర్ణాన్ని తీసుకొచ్చారు. అట్లాగా ఆగమములు, నిగమములు, ఉపనిషత్తులు. ఉపనిషత్తులు అంటే ఏంటి? ఉప అంటే నీ పైన, నీ అంటే నీ అందే నీ పైన, షట్ అంటే జీర్ణం కానటువంటి వస్తువు ఆత్మస్వరూపంలో ఉన్నది. అది ఏమవుతుందంటే ఆత్మ ఈ పంచకోశాలతో కూడుకొని ఈ శరీరేంద్రియాలు నడుపుతూ నేనే జీవుణ్ణి అని చెప్పి దేవుడు వేరేగా ఉన్నాడని చెప్పి అలాంటి అజ్ఞానంలో పడింది. ఇది తెలుసుకుంటే సరిపోతుందా? నియమంలో ఉపనిషత్తులు అంటే ఈ ఆత్మబోధ కావాలి జీవుడికి. ఆత్మను తెలుసుకోవడము, ఆత్మను తెలుసుకున్నాక ఆత్మకి పరిపూర్ణ బోధ కావాలి. ఇంత పెద్దలు చెప్పారు, పరిపూర్ణ బోధ తెలుసుకోవాలంటే పులిపాలు పట్టాలి, పులిపాలకి బంగారు పాత్ర కావాలని చెప్పి. అదే ఆ ఆత్మ పరమాత్మ స్వరూపం ఎవరైతే తెలుసుకున్నారో వారికి ఆ పరిపూర్ణ బోధ అర్థమవుతుంది. కానీ నేను దేహాన్ని, నేను జీవుణ్ణి అనుకుంటే ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా అర్థమయ్యేది కాదు. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ద్వాదశ నమస్కారం. జై సద్గురు మహారాజుకి జై.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.